ఏలినాటి శని మూడవ దశ అంటే శని రెండవ స్థానానికి వచ్చినప్పుడు, రెండవ స్థానం మనకు ధన చలామణి స్థానము, అంటే అవసరాలకు డబ్బు అన్నది అందకుండా చేయడం. అలానే ఈ రెండో ఇంట్లో ఉన్నటువంటి శని ఏడవ చూపుతో ఆయుర్భావం అయినటువంటి అష్టమాన్ని చూడడం, ఆయుష్కు లోటు కలిగించడం, అలానే అపనిందలు, అవమానాలు, ఎక్కువగా దుఃఖం అన్నది కలగజేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు శని మూడవ చూపుతో స్థిరాస్తి స్థానం అయినటువంటి చతుర్థాన్ని చూడడం, ఎక్కువగా స్థిరాస్తులలో నష్టం, అలానే స్థిరాస్తులు అమ్మివేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు పదవ చూపుతో దుర్లాభ భావం అయినటువంటి పదకొండవ ఇంటిని చూడటం, ఎక్కువగా అంటే ఏదో వస్తుందని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉన్నది కూడా పోగొట్టుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ ఆశపడి ఆశాభంగం అవ్వడానికి, లాభాలు వస్తాయి అని చెప్పి నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒక విధంగా చెప్పుకోవాలి అంటే ఈ మూడవ దశలో ఎక్కువగా నష్టాలను చూడడానికి అవకాశాలు ఉంటాయి.